నమస్కారం ఫ్రెండ్స్, తెలంగాణ వాసులకు అందరికీ శుభాకాంక్షలు. వచ్చే నాలుగు నెలలలో తెలంగాణ ప్రభుత్వానికి పన్నెండు వేల కోట్ల తెలంగాణ ఆస్తులను అమ్మే అవకాశం దొరుకుతున్నది. ఈ పన్నెండు వేల కోట్లలో తక్షణమే సుమారు మూడున్నర వేల కోట్ల డబ్బు ఆక్షన్ ద్వారా ఒక రెండు నెలల లోపు దొరికే అవకాశం ఉంది. ఈ నాలుగు నుంచి ఐదు నెలలు ఎండ్ అయ్యే వరకు సుమారు పన్నెండు వేల కోట్లు తెలంగాణ సర్కార్ ఖజానాలో వచ్చి పడనున్నాయి. అంటే సుమారు వచ్చే సంవత్సరం జూన్ మాసం వరకు రైతులకు దక్కవలసిన రైతు భరోసా డబ్బులకు ఏ ఢోకా ఉండదు. అంటే రైతులకు పూర్తి హామీ కాంగ్రెస్ ద్వారా లభిస్తున్నది. అయితే ఈ పన్నెండు వేల కోట్లలో మనం లెక్క వేసుకుంటే కొంత భాగం ఆర్టీసీకి ఈ ఉచిత ప్రయాణాలకు దొరకనుంది. అంటే రాష్ట్రంలో ఒకరు రైతులు, అంటే భూమి గల రైతులు, రెండోది ఈ టిఎస్ఆర్టీసీ, రెండు అంటే వాళ్ళ ఇద్దరికి వచ్చే సంవత్సరం జూన్ వరకు ఢోకా లేదని సమాచారం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే జూన్ వరకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కొనసాగే అవకాశం ఉంది.
బీఆర్ఎస్ పార్టీ హెల్త్ క్షీణిస్తుంది. బీజేపీలో అంతర్గత కుమ్ములాటల వల్ల అది వీక్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్లో షాకు తినకుండా గట్టెక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీజేపీ ఎలక్షన్స్లో ఎక్కువ లబ్ధి అంటే తన కోసం సమకూర్చుకోలేకపోతుంది. బీఆర్ఎస్ తనను తను కాపాడుకునే క్రమంలో ఎలక్షన్ వైపు బహుశా దృష్టి కేంద్రీకరించలేకపోవడం మనం అబ్జర్వ్ చేయాలి. ఒకవైపు రైతు, ఇంకొక వైపు టీఎస్ఆర్టీసీ సేఫ్టీ చూడటంలో సర్కార్ నిమగ్నమై ఉంది. సర్కారు భూముల వేలం కొద్దిగా తాస్కారం ఎందుకు చేస్తుంది, ఎందుకు డౌట్ఫుల్గా ఉంది? భూముల ధరలు పెంచినాక ఆక్షన్కి పోతే ఎలా ఉంటుంది, భూముల ధరలు పెంచక ముందు ఆక్షన్కి పోతే ఎలా ఉంటుంది అని రెండు విధాలుగా ఆలోచిస్తుంది. భూముల ధర పెంచినాక HMDA ఆక్షన్స్కి పోతే పెరిగిన భూముల ధరలు ఆక్షన్లో ఏమా ఏ మేరకు పోతాయి, వాటిని రిజిస్టర్ చేసుకోవడానికి కొత్త స్లాబ్ కింద రిజిస్టర్ చేసుకోమంటే జనాలు జంకుతారేమో అనే ఒక భయం సర్కార్లో ఉంది. కనుకనే ఈ భూముల ధరలు పెరగ పెంచడంలో సర్కార్ భయపడుతుంది. అదే HMDA ఆక్షన్స్ని ఎప్పుడైనా నిర్వహించవచ్చు, కానీ అసలు ఫేజెస్లో నిర్వహించాలన్నా ఒకసారి బల్క్గా నిర్వహించాలన్నా అనే ఒక భయాందోళనలో ఇప్పుడు సర్కారులో కూడా ఉంది. సర్కారుకి కళ్ళ ముందు నగదు కనిపిస్తున్నా ఆ నగదు అకౌంట్లో పడ్డాక బయట ఉన్న భయంకరమైన స్థితులను సర్కారు ఊహించుకొని వెనకడుగు వేస్తుంది అని సమాచారం.
సర్కారు ఈ ఫ్రీ బస్సు మహిళలకు, రైతు బంధు రైతులకు ఇచ్చినాక సర్కార్ ఖజానాలో రిటైర్ అవుతున్న ఉద్యోగులకు తమ రిటైర్మెంట్ బెనిఫిట్స్, కొత్తగా అపాయింట్ అయిన ఉద్యోగులకు మొదటి తారీఖు జీతం ఇవ్వడం రాబోయే ఆరు నెలలలో అసాధ్యంగా మారే అవకాశాలు ఉన్నాయి. పేరుకుపోతున్న డిఏలు, రెండు పెండింగ్ శాలరీ హైక్లు, అంటే సెంట్రల్ గవర్నమెంట్ తమ తరఫున డిఏలు పెంచుతూ ఉన్నా, రెగ్యులర్లీ టైమ్లీ డిఏ ఇస్తూ ఉన్నా, సెంట్రల్ గవర్నమెంట్ చేసే ప్రతి చర్యకు ఏదో రకమైన ప్రతిచర్య ఎంప్లాయీస్ కోసం స్టేట్ గవర్నమెంట్ చేయక తప్పుతలేదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ కంపేర్ చేస్తే స్టేట్ గవర్నమెంట్ చాలా వెనకంజలో ఉంది. స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెడుతుంటే దానిని సపోర్ట్ చేయడానికి ఆదాయ వనరులు బాగా క్షీణించాయి. అది కాకుండా భారతదేశపు ఎఫ్డిఐ ఫ్లో ప్రాక్టికలీ నెగటివ్గా మారింది. అది కాకుండా ఒక విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు చైనాతో కుదిరిన సంధి భారతదేశానికి ప్రమాదకరంగా మారింది. ఫాక్స్కాన్ భారతదేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ పెట్టడం చైనాకు ఇష్టం లేదు. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తే చైనాకు ప్రమాదం కనుక చైనాతో భారతదేశం మైత్రి చేస్తే దాదాపు ఫాక్స్కాన్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసేది ఇయర్ బడ్స్ తప్ప మిగతావేవి చేయలేదు. కనుక ఫాక్స్కాన్ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్ ఆపరేషన్ చేస్తుంది అనేది పచ్చి అబద్ధం.
ఇక రెండో విషయం, HYDERABAD ఒక ఏరోస్పేస్ హబ్గా ఒక రెండు యూనిట్స్లని అట్రాక్ట్ చేయగలిగింది. కానీ ఫ్యూచర్లో ఏరోస్పేస్ ఏరియాలో కర్ణాటక, ఆంధ్ర, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ పోటీ పడబోతున్నాయి. కనుక ఏరోస్పేస్ ఏరియాలో కూడా HYDERABAD ఒక హబ్ కావడం కష్టమే. ఫార్మా మాత్రం HYDERABAD లో ట్రెడిషనల్ ఇండస్ట్రీ కనుక ప్రభుత్వానికి ఇష్టమున్నా లేకున్నా ఫార్మా విలేజెస్ అనే కాన్సెప్ట్ రద్దు కాబోతుంది. ఒక మినీ ఫార్మాసిటీ మాడ్యూల్స్ మళ్ళీ రెడీ అవుతున్నాయి. అంటే ఫార్మాసిటీ లాంటి ఫార్మా టౌన్షిప్స్, అంటే ఫార్మా మినీ ఫార్మాసిటీ అనే కాన్సెప్ట్ మళ్ళీ తెరపైకి రాబోతుంది. దీనికోసం ప్రభుత్వం ల్యాండ్ సేకరించి ఈ ఫార్మా కంపెనీలకు ఇవ్వబోతున్నారు. ఇవి గ్రీన్ ఫార్మాసిటీ అనిపించుకో పక్తు ఫార్మా కంపెనీలు పొల్యూషన్ వెదజల్లుతూ తమ పని తాము చేసుకోపోయే అవకాశాలు ఉన్నాయి. దానికోసం ప్లాన్ సిద్ధమవుతుంది. అటు IT రంగం నుంచి investment almost five percent to ten percent పడి అంటే స్టేజ్లో ఉంది. ఆ ఫైవ్ టు టెన్ పర్సెంట్ రావడం కూడా డౌటే అని IT వర్గాలు చెప్తున్నారు. పడిపోతున్న ఈ సాఫ్ట్వేర్ ఆపర్చునిటీస్, ఈ పెరుగుతున్న ఫార్మా కంపెనీల ఒత్తిడి, ల్యాండ్ ఆక్షన్ చేయకుంటే రెవెన్యూ డెఫిసిట్ వల్ల గవర్నమెంట్ తన బేసిక్ కార్యక్రమాలను కూడా ముందు చేయ తీసుకోలేకపోతుంది అనే ఒక అపఖ్యాతి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రామిస్ చేసిన ఒక రెండు మూడు పథకాలు తప్ప ఏ పథకము ఇంప్లిమెంట్ అవుతలేదు గ్రౌండ్లో అనే రియాలిటీ ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి పెడుతుంది.
అభివృద్ధి భయంకరంగా కుంటుపడుతుంది. కనుక ప్రభుత్వం తన దగ్గరున్న ఆయుధాలు అంటే ట్రిపుల్ వన్ జియో ఏరియాలో ఆల్రెడీ అలజడి మొదలయ్యింది. గమనించాలి, ట్రిపుల్ వన్ జియో ఏరియాలో ఆల్రెడీ అలజడి మొదలయ్యింది. భూములకు రెక్కలు రావడం మొదలయ్యింది. ఈ ట్రిపుల్ వన్ జియో భూముల రెక్కలు రా రాకన్నా ముందే శ్రీశైలం హైవే పని పెట్ట పట్టాలి అని చాలామంది భావిస్తున్నారు. ఒక్కసారి triple one G O area open అయిందంటే శ్రీశైలం హైవేకి డిమాండ్ ఆల్మోస్ట్ ఆల్ ఒక టూ టు త్రీ పర్సెంట్ తప్ప ఓవరాల్ సేల్స్లో ఉండదు. ఈ భూముల ధరలకు రెక్కలు రాకముందే, ఈ ల్యాండ్ ప్రైస్ రివిజన్ ప్రభుత్వం చేయకముందే శ్రీశైలంలో ఉన్న ప్లాట్లు, డిటిసిపి లేఅవుట్స్, అది కాకుండా ఫామ్ ల్యాండ్స్ అమ్మే గట్టి ప్రయత్నం శ్రీశైలం హైవేపై అన్ని చోట్ల నుంచి జరుగుతుంది. శంకర్పల్లి, మోకిలా లాంటి పార్సల్స్ స్తబ్దుగా పడున్నాయి. అవి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వరకు అలాగే పడి ఉంటాయి. ట్రిపుల్ వన్ జియో ఏరియా న్యూస్లోకి వస్తే శంకర్పల్లి, మోకిలాలో భయంకరమైన ప్రైస్ కరెక్షన్స్ వస్తాయి. చేవెళ్ల ప్రాంతం బాగా డిమాండ్లోకి వస్తుంది. అంటే ఓవరాల్ రియల్ ఎస్టేట్లో అలజడి భయంకరంగా ఉంది. రాబోయే రెండు మూడేండ్లు కూడా కాంగ్రెస్ సర్కారే ఉంటుంది, దానికి డోకా లేదు. కానీ తెలంగాణ మాత్రం క్షీణిస్తూ ఉంటుంది. అది కాకుండా హెచ్సియు ల్యాండ్ వివాదం, KANCHE GACHIBOWLI ల్యాండ్ వివాదం విదిన్ వన్ అండ్ హాఫ్ two మంత్స్లో అది ప్రభుత్వ పక్షాన వచ్చి ప్రభుత్వం ఏం చేసైనా ఆ నాలుగు వందల ఎకరాలు ఆక్షన్కి పెట్టి డెవలప్ చేసి అమ్మి తీరుతుంది.
ఎవ్వరూ ఆపలేరు. ఇది మనమంతా స్పష్టంగా తెలుసుకోవాలి. అది కాకుండా రెండు వేల ఐదు వందల ఎకర ప్లాట్లు అంటే కోకాపేట్ కానివ్వండి, రాజేంద్ర నగర్ కానివ్వండి, అంటే బద్వేల్, HYDERABAD చుట్టుముట్టు ఉన్న రెండు వేలకు పైచిలుకు ప్లాట్లు రాబోయే నాలుగు నెలల లోపల ఆక్షన్ చేసి, ఇంకా గవర్నమెంట్ చిన్న చిన్న పార్సల్స్ అవి ఆక్షన్ చేసి డిఫెన్స్ ల్యాండ్స్ని కొన్ని చేజిక్కించుకొని అవి కూడా ఆక్షన్ చేయాలని తెలంగాణ ప్రభుత్వం తన వంతు కృషి చేస్తుంది. అంటే రాబోయే వన్ ఇయర్ వరకు రైతు భరోసా కానివ్వండి, ఫ్రీ ట్రావెల్కి ఏ డోకా లేదు తప్ప తెలంగాణలో డెవలప్మెంట్ టూ టు త్రీ పర్సెంటే ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వానికి మెట్రో రైల్ అప్రూవల్ రావటం ఇష్టం లేదు. Metro rail two three phases వస్తే దాన్ని చేపట్టే సామర్థ్యం తెలంగాణ సర్కార్లో లేదు. తెలంగాణ సర్కార్కి ఇప్పుడు రీజనల్ రైల్ లింక్లో పార్టిసిపేట్ చేసే ఇంట్రెస్ట్ లేదు. ఆ ట్రిపుల్ ఆర్కి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ ఇప్పట్లో రాదు. అంటే మీరు గమనించండి, అన్ని నెగిటివ్ ఫ్యాక్టర్స్ ఇప్పుడు తెలంగాణలో ఉంది. పాజిటివ్ ఫ్యాక్టర్ ఏమంటే హెచ్సియు నాలుగు వందల ఎకరాలు తప్పకుండా అమ్ముతారు, రెండు వేల ఐదు వందల ప్లాట్లు HMDA అవి అమ్ముతారు, HMDA ల్యాండ్ పార్సల్స్ తీసుకొని HMDA లేఅవుట్స్గా డెవలప్ చేసి అవి అమ్ముతుంది. అంటే పన్నెండు వేల కోట్ల రాబడికి స్కెచ్ సిద్ధమైంది. ట్రిపుల్ వన్ జియో ఏరియాలో అలజడి మొదలైంది. అది ఎక్కడ వరకు పోతుంది మనకు తెలియదు, కానీ అలజడి అయితే మొదలైంది అని అందరూ గమనించాలి. ఇప్పుడు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి కానీ, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి కానీ, స్కిల్ యూనివర్సిటీలు, skill level training, skill upgradation, skill courses ఇవన్నీ ఇప్పుడు మొదలు పెడితే అవి పక్వానికి రావడానికి మూడు నుంచి ఐదు సంవత్సరాలు పడుతుంది.
కానీ ఇక్కడ స్కిల్డ్ వర్కర్స్ని డెవలప్ చేసినా వాళ్ళు వేరే రాష్ట్రాలకు పోయి పనిచేయాలి, కానీ ఇక్కడ లోకల్గా ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి అని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. అంటే జనాలను ట్రైనింగ్ ఇచ్చినా, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసినా వాళ్ళు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రకు పోయి పనిచేయాలి, కానీ ఇక్కడ పనిచేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని ఇండస్ట్రీ ఎస్టిమేట్ చెప్తున్నాయి. కావున కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా కొంత డెవలప్మెంట్ కావద్దు అని తమ వంతు కృషి చేస్తుంది. అంటే HYDERABAD మెట్రో రైలు విస్తరించొద్దు, ఆర్ఆర్ఆర్ పనులు ఆగిపోవాలి, రీజనల్ రే రైల్ రోడ్కి సెంట్రల్ గవర్నమెంట్ ఆసక్తి చూపించినా వీళ్ళు ఆసక్తి చూపించడం వీళ్ళకి ఇష్టం లేదు. అదే కాకుండా ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్ ఎఫ్డిఐ భారతదేశంలోనే తక్కువ ఉంటుంది కనుక తెలంగాణ తమ వంతు వాటాని ఎలాగూ అడగలేదు. పెరుగుతున్న కాంపిటీషన్, ఎఫ్డిఐ కోసం స్టేట్స్ పడుతున్న తంటాలు, ఇవన్నీ HYDERABAD లాంటి నగర శివారులో ఉన్న ల్యాండ్స్ని ఇంకా కాస్ట్లీగా మార్చి, అంటే ఇండస్ట్రీకి అనువైన ప్రదేశం కాదు అని ఇప్పుడు తెలంగాణలో ముద్రపడే అవకాశాలు ఉన్నాయి కనుక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ మాత్రం రాబోయే మూడేళ్ల వరకు ఖచ్చితంగా జరగదు. అందరూ గమనించాలి, వెస్ట్ HYDERABADలో మూడు లక్షలకు పైగా ఫ్లాటులు వచ్చే ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అమ్ముడు బోని పరిస్థితి. అక్కడ కూడా ప్రభుత్వానికి పెద్ద దెబ్బ పడబోతుంది. ప్రభుత్వ భూముల ఆక్షన్ చేస్తే ఆక్షన్ బేస్ ప్రైస్ మీద చాలా తక్కువ ప్రీమియం రావచ్చు అని ప్రభుత్వానికి భయం ఉంది కనుకనే బోల్డ్గా ఏ స్టెప్ తీసుకోలేకపోతుంది. కాబట్టి రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ పెట్టుబడి అని ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ శ్రీశైలం హైవేలో ల్యాండ్స్ అమ్మేసేయాలి. ఈ ప్రైస్ హైకు వెస్ట్ HYDERABAD triple one G O ఏరియాలో డెవలప్మెంట్స్, ఇవన్నీ జరగక ముందు ఈ ల్యాండ్కు మోక్షం ఇచ్చేస్తే తదుపరి కార్యాచరణ ప్రభుత్వం సిద్ధం చేసుకోవచ్చు. అంటే నెక్స్ట్ జూన్ తర్వాత వీళ్ళు ఏదైనా వేరే విషయాల గురించి అవ మాట్లాడే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చిన ఢోకా ఏం లేదు. తెలంగాణ రాబోయే వన్ ఇయర్లో ఎలాంటి పెట్టుబడులు ఇక్కడ రావు. ఫార్మా కంపెనీలకు కూడా ఇప్పుడు ఫార్మా ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. కనుక ఫార్మా కంపెనీ ఎక్స్పాన్షన్ కూడా కష్టమే. సో ఓవరాల్ పిక్చర్ చాలా గ్రిమ్గా ఉంది. తెలంగాణలో పెట్టుబడులు రావు, ఉన్న పెట్టుబడులు వాపసు పోతాయి. ఫాక్స్కాన్ తాను అనుకున్న ఎంప్లాయ్మెంట్లో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఇస్తే గొప్ప, అది కూడా ఉండదు. ఫాక్స్కాన్ అనుకుంటే టోటల్ ప్లాంట్ విడ్రాల్ చేసుకుంటుంది. కనుక పెట్టుబడులు రావు, ఎంప్లాయ్మెంట్ జనరేట్ కాదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వడం కూడా కష్టంగా మారే సూచనలు ఉన్నాయి. కనుక పెట్టుబడులు విచ్చలవిడిగా పెట్టి అనవసరంగా మభ్యపడి తీవ్రమైన లాసులు మూట కట్టుకోవద్దు అని మన ఛానల్ ద్వారా మీ అందరికీ సూచిస్తూ, రాబోయే రెండు నెలల్లో KANCHE GACHIBOWLI నాలుగు వందల ఎకరాలు మాయం కాబోతున్నాయి. రెండు వేల ఐదు వందల ప్లాట్లలో సుమారు ఐదు వందల ప్లాట్లకు మోక్షం దొరకవచ్చు అని సమాచారం అందుతుంది. సుమారు నాలుగు నుంచి ఆరు నెలల లోపు ఈ targeted auction of government lands పూర్తిగా జరిగిపోతుంది. దానికి ప్రభుత్వం దృఢ సంకల్పంగా ఉంది. దానివల్ల పన్నెండు వేల కోట్ల భారీ ఆదాయం తెలంగాణ సర్కార్ ఖజానాకు రానుంది అని శుభవార్త చెప్తూ, ఈ సంతోషకరమైన వార్తను పది మందితో పంచుకుంటారు అని కోరుకుంటూ నమస్కారం.